ఏపీలో ఎవరికెన్ని సీట్లు, అధికారం దక్కేదెవరికి, ఇలా ఎన్నికల ఫలితాలపైన ఉత్కంఠ కనిపిస్తుంది. ఈ రోజు విడుదలవుతున్న Exit Polls పైన పార్టీలో భారీ అంచనాలు కనిపిస్తున్నాయి. ఇదే సమయంలో పోలింగ్ సరళిపైన జగన్, చంద్రబాబు ఇద్దరూ క్షేత్రస్థాయి నుంచి పూర్తి సమాచారంతో కసరత్తు చేశారు. జిల్లాల వారీగా ఫలితాలపై అంచనాకు వచ్చారు. గతంలో వైసీపీ ఏకపక్షంగా విజయం సాధించిన జిల్లాల్లో మార్పు కనిపిస్తుందని తేల్చారు. ఏపీ ఎన్నికల్లో తిరిగి అధికారం రావటం ఖాయమని జగన్ ధీమాగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన సీట్ల కంటే ఎక్కువ గెలుస్తామని ధీమాగా ఉన్నారు. నూట యాభై ఒకటి అసెంబ్లీ, ఇరవై రెండు ఎంపీ సీట్ల కంటే ఎక్కువ వస్తాయని జగన్ పార్టీ నేతలతో జరిగిన సమీక్షల్లోనూ చెబుతున్నారు. ఇందుకు గల కారణాలను జగన్ కోసం పనిచేసిన ఐప్యాక్ సభ్యులు విశ్లేషిస్తున్నారు. ప్రధానంగా పెరిగిన ఓటింగ్ శాతం ప్రతిపక్షాలకు అనుకూలమని ప్రచారం సాగుతుంది. దీనిపైన జగన్ వద్ద జరిగిన సమీక్షలో పూర్తి స్థాయిలో చర్చ జరిగింది. పూర్తిగా పాజిటివ్ ఓటింగ్తోనే తిరిగి అధికారంలోకి వస్తున్నామని జగన్ విశ్వాసంతో ఉన్నట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. పోలింగ్ సరళి గమనించిన తర్వాత వైసీపీ నేతలు పూర్తిగా ఒక అంచనాకు వచ్చారు. జగన్ అమలు చేసిన సంక్షేమం ఓటుగా మారిందని చెబుతున్నారు. అదేవిధంగా గ్రేటర్ రాయలసీమ జిల్లాలో ఎక్కువ స్థానాలు గెలుస్తామనే అంచనాతో ఉన్నారు. గుంటూరు జిల్లా నుంచి విశాఖ జిల్లాల వరకు కూటమికి పైచేయిగా ప్రచారం సాగుతున్నా పోలింగ్ మాత్రం భిన్నంగా జరిగిందనే అంచనాలతో జగన్ కోర్టిం విభేదిస్తుంది. ఈ ఐదు జిల్లాల్లో పోటాపోటీగా సీట్లు దక్కించుకుంటారనే అంచనాలు ఉన్నా తూర్పుగోదావరిలో మెజార్టీ సీట్లు సాధిస్తామని వైసీపీ నేతలు చెబుతున్నారు. పశ్చిమ విశాఖలో మాత్రం కొంత తగ్గే అవకాశం ఉందని పార్టీ ముఖ్యులు చెప్పినట్లు సమాచారం. అయితే జగన్ మాత్రం తాను తొలి నుంచి చెబుతున్న లెక్కపైనే ఇప్పటికీ కట్టుబడి ఉన్నట్లు స్పష్టమవుతుంది. ఇదే సమయంలో సర్వేలు చేసిన సంస్థలు కామన్గా ఒక అంశాన్ని ప్రస్తావించినట్లు పార్టీ నేతలు చెబుతున్నారు. గ్రామీణ ప్రాంతం పూర్తిగా వైసీపీ వైపే మొగ్గు చూపినట్లు అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే సమయంలో పేద వర్సెస్ ధనిక అన్నట్లుగా పోలింగ్లోనూ సరళి కనిపించిందని పలువురు విశ్లేషిస్తున్నారు. దీంతో జగన్ పెత్తందారులు వర్సెస్ పేదలు అనే నినాదంతో సాగించిన ఎన్నికల ప్రచారం, సామాజిక లెక్కలు, సంక్షేమం పూర్తిగా తమకు కలిసి వచ్చిందనేది వైసీపీ నమ్మకంగా ఉంది. దీంతో ఎన్నికల ఫలితాలపైన మరింత ఉత్కంఠ పెరుగుతుంది.